ప్రధాని నరేంద్ర మోదీ దేశంలోని మొత్తం సంపదను నలుగురైదుగురు ధనవంతులకు ఇస్తున్నారని కాంగ్రెస్ అగ్రనాయకురాలు ప్రియాంక గాంధీ ఆరోపించారు. గత 10 సంవత్సరాలుగా వారణాసి నుంచి ప్రధాని మోదీ ఎంపికగా ఉన్నారని, కానీ ఆయన అక్కడ ఏ గ్రామాన్ని సందర్శించలేదని విమర్శించారు. రైతుల పరిస్థితి ఎలా ఉందో అడిగి తెలుసుకోలేదని దుయ్యబట్టారు. ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కోసం ప్రియాంక గాంధీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రైవేటీకరణ తప్పు కాదన్న ప్రియాంక గాంధీ దేశ సంపద మొత్తాన్ని నలుగురైదుగురు ధనవంతులకు ఇవ్వడం మాత్రం సరికాదన్నారు. ప్రస్తుతం దేశంలోని బొగ్గు, విద్యుత్, ఓడరేవులు, విమానాశ్రయాలన్నీ ప్రధాని మిత్రుల వద్దే ఉన్నాయని ఆరోపించారు. మాజీ ప్రధానులు, కాంగ్రెస్ నేతలు రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ పాలనను ప్రస్తావించిన ప్రియాంక వారు గ్రామాల్లో పర్యటించి ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారని చెప్పారు.
देश की संपत्ति थी, सब पकड़ा दिया आपने, सब 4-5 लोगों को। अब एक यहाँ से रोजगार बनता था, उन्होंने तय किया कि वो नोटबंदी करेंगे। आपको कह दिया कि अपने सारे जितने भी वो नोट थे उस समय 500 नोट के आते हैं, 1000 का था, जाइए बैंक में डाल दी, सारा काला धन देश में आ जाएगा। आप सबने ये काम किया। और जो छोटे कारोबार थे, छोटे दुकानदार थे, उनका नुकसान हुआ बहुत उस समय। फिर भी आपको दिखता है कि देश बहुत आगे बढ़ रहा है, अर्थव्यवस्था मजबूत हो रही है, टीवी चलाते हैं, उसमें तमाम बड़ी बड़ी जश्न देखते हैं आपको, उसमें मोदी जी जा रहे हैं, सारे पीछे पीछे उनके आ रहे हैं।